మీరు ఏం చేయండి అంటే మంగుళేర్ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకున్నా సార్ నమస్కారం నేను మొగలేను పద్ధశ్రీ ముగిలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాను ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన ని నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ ఉండి చేయించుండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొనే తిరుపతయ్య కొన్నేటి తిరుపతి లింగాల మా సర్పంచి మా టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ఎస్ మన భగవాన్ దూరకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలు చేత కాడని పదివేలు పింఛిని చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ నాడు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయ్యా కోట్లాస్తి ఇచ్చిండాయా మాయా ఆరు వందల గజాల సోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ ఇచ్చింది నా కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నాడు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారులోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లిలు చేసినా నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు టేపియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపించాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దాన్ని తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరు దానికి తిరిగినాక తెలియదు జీవో వా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి పడ్డ సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దేవల్లని నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీ కళ్ళ ముక్తం కట్టా నేను మొగ్గులేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడు పోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కండ్ చూపియాల మబ్బులు అవస్తుంది అర్థాలు తీస్తే కనిపడతలేదు అడుగునీ సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్నా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన నాకు గొప్ప పేర తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు నాకేదో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికినా గట్లాల్లో అడగేలా లింగాలు అడగేలా నాకు నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడు చాటి నిలబడ్డాడయ్యా తెలంగాణకు ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా